ఇజ్రాయెల్ పాలస్తీనాని దురాక్రమణ చేసేటటువంటి కార్యక్రమంలో భాగంగానే హమాస్ దాడి చేసిందనేటటువంటి నెపంతోని గాజాని సర్వనాశనం చేసేటటువంటి ప్రక్రియకి శ్రీకారం చుట్టింది. కొన్ని సంవత్సరాలుగా గాజా మీద విచక్షణారహితంగా దాడులు చేయడం, సామాన్య ప్రజానీకం అందులోని చిన్న పిల్లలను కూడా వేలాది మందిని వేలాది మందిని హత్య చేసిన అమెరికా దానికి వత్తాసు పలుకుతా ఉంది తప్ప దాడులకి ఎక్కడా కూడా యుఎన్ఓ కానివ్వండి, అంతర్జాతీయ చట్టాలు కానివ్వండి, కోర్టు కానివ్వండి, ఆ ఇజ్రాయెల్ అధ్యక్షుడిని కోర్టుకి ఈడ్చినా కూడా ఎక్కడా కూడా వాళ్ళకి చీమ కుట్టినట్టు లేదు. ఈరోజు గజాని సర్వనాశనం చేసేటటువంటి పద్ధతుల్లోనే ఇజ్రాయెల్ ముందుకెళ్తా ఉంటే దానికి అన్ని రకాలుగా అమెరికా మద్దతు ఇస్తా ఉంది. దీనికి వ్యతిరేకంగా ప్రపంచవ్యాప్తంగా గాజాలో నివాసం ఉంటున్నటువంటి పాలస్తీనాలకి మద్దతుగా ఎన్ని రకాల ఆందోళనలు చేసినా అంతర్జాతీయ కోర్టులు ఇజ్రాయెల్ దురాక్రమణకు వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చినా, ఐక్యరాజ్య సమితి ఎన్ని తీర్మానాలు చేసినా ఈరోజు అమెరికా మద్దతుతోనే ఇజ్రాయెల్ ఏకపక్షంగా చేస్తున్నటువంటి గాజా మీద చేస్తున్నటువంటి దాడిని ఖండిస్తా ఉన్నాం. ఈరోజు అమెరికాలో కొత్త విధానం వచ్చింది. అమెరికా స్వేచ్ఛకు మారుపేరని చెప్పని ఘనంగా చెప్పుకున్నటువంటి అమెరికా ఈరోజు పాలస్తీనాకి మద్దతుగా గాజాలో జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా ఎవరైనా గొంతు విప్పితే వాళ్ళని అందరినీ అరెస్టు చేయడమో లేకపోతే వాళ్ళు తిరిగి వాళ్ళ దేశాలకి పంపించడం అన్నది ఒక కొత్త నీతిని స్వేచ్ఛకి వ్యతిరేకంగా, భావ ప్రకటన స్వేచ్ఛకు వ్యతిరేకంగా డొనాల్డ్ ట్రంప్ ఒక కొత్త నీతికి తెరదీసినటువంటి నేపథ్యంలో మీరు ఎంత అణగదొక్కాలని ప్రయత్నం చేసినా అంత తీవ్రంగా ఈ వ్యతిరేకత అన్నది, మీ విధానాలకు వ్యతిరేకత అన్నది ప్రజల నుంచి వస్తుందన్నది అర్థం చేసుకోవాలని చెప్పని కోరుకుంటూ తక్షణమే గాజా మీద ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దురాక్రమణని నిలుపుదల చేయాలి.